Hi friends, welcome to S R Creations. నన్ను ఒక సిస్టర్ అడిగారండి, ఇట్లాగా ముడి పడిపోతుంది. ఆ సిస్టర్ వీడియో పెట్టారండి, అట్లా ముడి పడిపోతుంది, థ్రెడ్స్ వచ్చేస్తుంది, ఎన్నిసార్లు పెట్టినా అట్లాగే వస్తుంది అని. సో ఇప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఎట్లా సార్ట్ అవుట్ చేసామనేది చెప్దామనే వీడియో తీస్తున్నానండి. ఇలా చాలామందికి అవుతుంది కదా. ఆ సిస్టర్ అయితే నేను క్లీన్ చేసిన వీడియో ఉంది కదండి, ఆ సిస్టర్ అది చూసి మొత్తం ప్రాపర్గా మిషన్ అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నారండి. అయితే అయినా సరే ఆ ప్రాబ్లం అలాగే కంటిన్యూ అవుతుంది. ఇలా అవ్వడానికి రీజన్స్ అయితే త్రీ ఉంటాయండి. ఒకటి క్లీనింగ్, ప్రాపర్ క్లీనింగ్ అనేది మనకి బాబిన్ దగ్గర. సెకండ్ది వచ్చి ఇప్పుడు నేను ఆల్రెడీ వీడియోలో చెప్తానండి తర్వాత. సో అది ఇంకొక ప్రాబ్లం కూడా దీనికి ఉందండి, డీప్ క్లీన్లోకి వస్తుంది అదైతే మాత్రం. ఈ రెండిట్లోని సార్ట్ అవుట్ అవ్వలేదు అంటే మనం ఆ క్లీనింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అదైతే ఇప్పటి వరకు ఎవ్వరు కూడా యూట్యూబ్లో ఎక్కడా కూడా ఛానల్లో మీకు వీడియో అనేది పెట్టడం అనేది నేనైతే చూడలేదు, అసలు ఎక్కడా లేదండి. ఫస్ట్ టైం నేనే చెప్దాం అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా కావాలి అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు ఆ ప్రాబ్లం కూడా చెప్తాను, థర్డ్ ప్రాబ్లం అనేది. ఈ సిస్టర్ విషయంలోకి వచ్చేసరికి ఏంటంటే అండి, అక్కడ ప్రాబ్లం వచ్చింది, అయినా సరే మళ్ళీ అక్కడ తీసారు, బాబిన్ పెడుతున్నారు, మళ్ళీ పెట్టి మళ్ళీ same as it is repeat అయిపోతుందండి. అది మళ్ళీ ముడిపడిపోతుంది, మళ్ళీ పాపం కట్ చేస్తున్నారు. ఇలాగ ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి ఆ సిస్టర్ చేస్తున్నారంట, కానీ ప్రాబ్లం అయితే సార్ట్ అవుట్ అవ్వలేదు. ఇలా నాకు పిక్ పెట్టారు, ఇలాగా స్కిప్ చేసేసారు. ఆ తర్వాత వచ్చి ఇదిగోండి మార్చి ప్లేస్ మార్చేసరికి ఇలా హోల్ పడిపోయింది. నేను చెప్పినది ఏంటి అంటే చూడండి, మన బాబిన్ కేసుకుంది కదా, స్క్రూ కాకుండా పక్కన ఇంకొకటి ఉంది కదా, దాన్ని జస్ట్ ఎక్కువ తిప్పకూడదండి, జస్ట్ కొద్దిగా లూజ్ చేసుకోండి. లెఫ్ట్ సైడ్కి తిప్పితే కొంచెం లూజ్ వస్తుంది బాబిన్ కేస్ అనేది. అది కొద్దిగా టైట్ ఉన్నా మనకి ప్రాబ్లం వస్తుంది. అలా చేసుకోమని చెప్పాను. ఆ సిస్టర్కి సెట్ అయిందండి. ఇదిగో వర్క్ మొత్తం ఫినిష్ చేసి నాకు పిక్ పెట్టారు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.